ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ కూడా దీని మీద పూర్తి అవగాహన ఉంది. ఎవరైతే మీకు ఓటుండి రాలేకపోయారో వాళ్ళందరూ కూడా మీ మీ ఊర్లలో ఉన్న మీరు చెప్తే, లేదంటే మీరు చెప్పడం ద్వారా మీ ఊర్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో వాళ్ళని మరొక్కసారి మీరు కదిలించగలిగితే, ఇంకా 3 రోజులే ఉంది ఎలక్షన్. దయచేసి ఎన్ఆర్ఐలందరికీ కూడా, రాలేని వారందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎవరైతే మీ మీ ప్రాంతాల్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో వాళ్ళందరికీ చివరిసారిగా మరొకసారి గుర్తు చేసి ఓటు గురించి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల గురించి చెప్పి అందరినీ ఓటు వేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా కీలకమైన సమయం అండి. ఎన్ఆర్ఐలు అందరూ వేలాది లక్షలాది మంది వస్తూ ఉన్నారు ఈరోజు ఓటు చేయడానికి. ఎవరైతే అక్కడ ఉండిపోయారో మీ వాళ్ళందరినీ కూడా మరొక్కసారి గుర్తు చేయండి. ఆంధ్రప్రదేశ్ కీలకమైన ఎలక్షన్స్ ఇవి. ప్లీజ్ మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ని మరొకసారి వెబ్సైట్కి వెళ్ళి, NRI TDP website ఏదైతే ఉందో దానికి వెళ్ళి అక్కడ వాట్సాప్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి, సరిపోతుంది. అదొక్కటి చేయండి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చెప్పాలనుకున్నప్పుడు అది క్లిక్ చేస్తే వాళ్ళకి వాట్సాప్లో సందేశం వెళ్తుంది. వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. ప్లీజ్ ఇంకా ఎవరైనా చేయకపోతే ఇమ్మీడియట్గా చేయండి. Thank you.